శ్రీకాకుళం జిల్లా hiramandalam మండలంలోని కొండరాగోలు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత నటుడు ఆర్ నారాయణమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో నారాయణమూర్తి ప్రసంగించారు. సదాశివ నాగేష్, spoorthinews, hiramandalam.
ప్రపంచ బ్యాంక్ ఉన్నప్పుడు పనిచేయడం వల్ల కానీ, because of globalisation, సరళీకరణ, కొటర్నేవి ఈ పాశ్చాత్య మెకానిజం గ్లోబలైజేషన్ వల్ల third world countries India we are going to lose human rights. అందులో భాగంగా ఈవేళ అది మన్మోహన్ సింగ్ గారి కాలంలో, పివి నరసింహారావు గారి కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడు నరేంద్ర మోడీ గారి కాలంలో వస్తున్న బీజేపీ గవర్నమెంట్, ఎనీథింగ్ ఎల్స్ ఏ గవర్నమెంట్ అని కావచ్చు, విద్య, వైద్య, విమానయానం, నౌకాయానం, ఎల్ఐసిస్, బీమాస్, bankings, each and everything private కన్నా ప్రైవేట్ కన్నా ప్రైవేట్ కన్నా ప్రైవేట్ కన్నా సమస్తం ప్రైవేట్ కన్నా అయిపోతుంది.
శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలంలోని సుందరాడ, పెద్ద పద్మాపురం, మెలియాపుట్టి, చాపర గ్రామాల్లో ఉపాధి హామీ క్షేత్రాల్లో పాతపట్నం శాసనసభ్యురాలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రెడ్డి శాంతి పర్యటించారు. ఉపాధి హామీ వేతనదారులను కలిసి ఆమె ఓట్లను అభ్యర్థించారు. సదాశివ నాగేష్, spoorthinews, Pathapatnam.
ఎవరి దగ్గర తలదించకూడదు నా అక్క చెల్లి, ఎవరి దగ్గర చేయి చాపకూడదు నా అక్క చెల్లి. నా అక్క చెల్లి ఎప్పుడు కూడా మహారాణిలా ఉండాలి. ఇదే మన గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారి తనకు ఆశయం, ఆశ, అభిమానం, ప్రేమ, గౌరవం.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు విజయనగరం పట్టణంలో కన్యకా పరమేశ్వరి ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ బి వెంకట్రావు ఆధ్వర్యంలో ఎస్ఐ నవీన్ పడాల్ సిబ్బంది వాహన తనిఖీలను నిర్వహించారు. ఈ నేపథ్యంలో వాహనాలను నిలుపుదల చేసి రెండు పాయింట్ ఆరు ఆరు అరవై మూడు కిలోల బంగారు వస్తువులు, పదిహేడు లక్షల తొంభై ఐదు వేల రూపాయల నగదును సీజ్ చేశారు. spoorthinews, Vizianagaram.
Zero six zero ఎంత వచ్చింది వెయిట్? ఓకే, పాయింట్స్.
ఆటోలో ప్రయాణించిన ఇద్దరు మహిళలను తోసి ఆమె చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్తో సహా తొమ్మిది తులాల బంగారు ఆభరణాలను తస్కరించిన వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. అక్కడ సందుల్లోకి వెళ్ళిపోయినట్లుగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రాగా వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ నేపథ్యంలో విజయనగరం పట్టణం సంతకాల బ్రిడ్జి వద్ద ఆటో ఎక్కి కలెక్టరేట్ జంక్షన్ వద్ద ఆటో దిగిన సబ్బవరం మండలం టెక్కలపాలెం గ్రామానికి చెందిన మంచాడ సునీతను ఈ నెల పన్నెండవ తేదీన ఆటోలో ప్రయాణించిన ఇద్దరు మహిళలు తోసివేసి ఆమె చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ను స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఆ బ్యాగ్తో సహా తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు తీసుకుని అక్కడి నుంచి పరారయ్యారు. విజయనగరం పోలీసులు ఈ కేసును నమోదు చేసి బాధితురాలు ఫిర్యాదు మేరకు నిందితులను అరెస్టు చేసి వారి దగ్గర నుంచి బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ వెంకట్రావు తెలిపారు. spoorthinews, Vizianagaram.
పన్నెండో తేదీన
నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి పంచార సునీత, ఈవిడ సబ్బవరం మండలం టెక్కలపాలెంలో ఉంటుంది. ఈమె బొబ్బిల్లో వాళ్ళ అక్కగారు అబ్బాయి నిశ్చితార్థం కోసం ఎంగేజ్మెంట్, నిశ్చితార్థం ఫంక్షన్ ఏదో ఉందని బయలుదేరింది. బయలుదేరేటప్పుడు తనతో ఆ అబ్బాయికి కావాల్సినటువంటివి, అలాగే ఆవిడ వేసుకోవడానికి సంబంధించినటువంటి ఈ ఈ ఆభరణాలని ఒక దీంట్లో పెట్టుకొని అవన్నీ ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బయలుదేరింది. ఒక్కత ఒక ఆమె వచ్చింది. ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర దిగింది, మన సంతకాల వంతెన దగ్గర. దిగిన తర్వాత అక్కడ ఒక ఆటో ఎక్కింది. ఈవిడ ఎక్కిన తర్వాత ఒక ఆమె ఎక్కింది లేడీ. ఆ తర్వాత ఒక ఇద్దరు భార్యాభర్తలు ఎక్కారు. ఇంకొంచెం ప పది మీటర్ల దూరం వెళ్ళాక ఇంకొక ఆమె ఎక్కింది. మొత్తం కలిసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కలెక్టరేట్ దగ్గర ఈవిడ దిగిపోయింది. దిగిపోయిన తర్వాత వాళ్ళ అక్కగారు అమ్మాయి వచ్చింది, కేఎల్పురం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చూసుకుంటే బ్యాగ్లో ఉన్నటువంటి ఈ తొమ్మిది తులాల ఆభరణాలు మాయమైపోయాయి.
జంగారెడ్డిగూడ పట్టణంలో బుట్టాయిగూడెం రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానంలో ఈ నెల పదహారవ తేదీ మంగళవారం నుంచి పంతొమ్మిదవ తేదీ శుక్రవారం వరకు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆ దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకులు కొండలరావు వెల్లడించారు. సోమవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వామివారి పంచామృత ప్రస స్నపన పూజా కార్యక్రమాలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కొండలరావు కోరారు. spoorthinews స్వామి, పశ్చిమ గోదావరి.
జంగారెడ్డిగూడెం పట్టణం బుట్టాయిగూడెం రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి దేవాలయంలో రేపు అనగా పదహారవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవాలు మరియు బ్రహ్మోత్సవాలు జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేయుచున్నాం. ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, విశేష అలంకరణ, అదేవిధంగా సదరు మూడు రోజులు మా దేవస్థానం అర్చక స్వామి లక్ష్మణాచార్యులు గారు, పార్థసారథి గారి పర్యవేక్షణలో పెద్దింటి సూర్యనారాయణాచార్యులు గారి బ్రహ్మత్వన ఈ కళ్యాణ మహోత్సవాలు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకు తోరణం కట్టిన, తదుపరి వివిధ పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పెళ్లి కుమారుని చేయుట, తదుపరి పసుపు కొట్టే కార్యక్రమం కూడా జరుపబడుతుంది. అత్యంత ప్రధానమైన రోజు పదిహేడవ తేదీ బుధవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి.
Please like, share, subscribe our channel.